ఎంఎన్ టూ న్యూస్ ఛానల్కు స్వాగతం. రైతుల సంక్షేమమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ధ్యేయం ఎమ్మెల్యే బుడ్డా. నంద్యాల జిల్లా వెలుగోడు పట్టణంలోని గుర్రంపేటలో రైతన్నా మీకోసం కార్యక్రమాన్ని ఆదివారం శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఎమ్మెల్యే రైతుల ఇంటి దగ్గరికి వెళ్లి అన్నదాతల సంక్షేమానికి ప్రభుత్వం అందజేస్తున్న పథకాల గురించి రైతులకు వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ధ్యేయం అని, వ్యవసాయాన్ని సాంకేతికంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా అన్నదాత సుఖీభవ, ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద రెండు విడతలుగా ఇప్పటికే ప్రతి రైతు కుటుంబానికి ఏడు వేలు రూపాయలు ఒక విడతగాను రెండు విడతల్లో పద్నాలుగు వేలు రూపాయలు జమ చేసిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి స్వాతి, తహశీల్దార్ Srinivasulu, M P D O Madhusudan Reddy, Atmakur market yard chairman Vangala Krishna Reddy, Velugodu మండల ప్రెసిడెంట్ ముల్లా అబ్దుల్ కలాం, పట్టణ president Momin Rasool, single window president Mandla Shiva Shankar Reddy, Yasudhakar Reddy, Vaisudhakar Reddy, Wazir తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఇచ్చే పథకం పేరు కూడా చెప్పకూడదు. అది ఎట్లొచ్చా అది ఎట్లొచ్చా? నేను అడిగేది కరెక్టా కదా? ఇప్పుడు మేమేం మీకు మాట ఇచ్చినాం ప్రజలకు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తాము చదువుకోవడానికి, తల్లికి వందనం కార్యక్రమం చెప్పి ఆయన చెప్పి డబ్బు ఇయ్యలే. ఆయననే గుర్తుపెట్టుకుని ఆయన పేరు గుర్తుపెట్టుకుంటా కరెక్టా? ఈసారి ఏం చెప్తావు చెప్పు? తల్లికి వందనం చెప్తా, గుర్తుపెట్టుకో. ఓకేనా? ఇబ్బంది లేదు. ఇప్పుడు చాలా చోట్ల తెలియడం లే. రేపు మళ్ళీ మేము ఓట్లు అడగడానికి వస్తాం, వాళ్ళు మేము అంత పోయి ఏమి ఇచ్చావు నువ్వు అంటారు. పక్కాగా అడగడమే. ఏ స్వామి ఇంట్లో చెప్పినొచ్చి ఏమి ఇచ్చావో తెలుస్తుంది. అందుకే ఇంటి కాడ ఆడవాళ్ళు తెలిసినా కదా విషయాలు అడగాలి కదా. నాకు సమస్యలు వస్తున్నాయి మాకు. సంతోషం. నాకు చెప్పాలని అందరూ అడుగుతుంది కదా. అందరూ.